Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై రెండవ తారీఖు ఆదివారం జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు ఒక యథార్థమైనటువంటి సంఘటన ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు. ఈ చెట్టు ప్రక్కనే జరిగింది. ఆరు సంవత్సరాల బాబు తన యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యము. ఇది కేవలము దేవుని ద్వారా మాత్రమే జరిగింది. నా స్వశక్తి వల్ల గాని, నా సొంత జ్ఞానం వల్ల గాని, నా బలము వల్ల గాని ఇది ఏమాత్రము జరగలేదు. ఇది దేవుని ద్వారా జరిగినటువంటి కార్యము. దయచేసి వీక్షించండి, దేవుని నామాన్ని మహిమపరచండి.
ఈ రోజు మన మధ్యలో ఒక స్పెషల్ బాయ్ ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు లిఖిత్ సన్నిత్ రెడ్డి. లాస్ట్ సండే ఇరవై రెండవ తారీఖు దేవుడు ఈ బాబు జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యము చేశాడు. ఆ నేను చూసినటువంటి వాటిలో నేను ప్రార్థించినప్పుడు దేవుడు చాలా స్వస్థతం చేయటము, దయ్యాలు వెళ్ళగొట్టడము, ఆ, చాలా అద్భుతమైనటువంటి కార్యాలని చూడగలిగాను. కానీ ఈ బాబు పరిస్థితి అనేటటువంటిది చాలా డిఫరెంట్ కేసు. ఎందుకంటే లాస్ట్ సండే మన చర్చ్కి వచ్చేసరికి ఏదో జరుగుతుంది అనుకున్నాము, వచ్చేసి మనము పాటలు పాడుకుంటా ఉన్నాం. పాటలు పాడుతున్నటువంటి సందర్భంలో గట్టిగా అరుపులు కేకలు వినపడతా ఉన్నాయి. చాలా కంగారుగా తిరుగుతా ఉన్నాను. ఆ టైంలో నేను ఇక్కడ ఏం జరుగుతుంది అనేటట్టు కొన్నిసార్లు పట్టించుకోను, ఎందుకంటే లోపలికి వచ్చేసాను. వచ్చేసిన కాసేపటికి మళ్ళీ ఎందుకు నాకు బయటకు వెళ్ళి అక్కడ నిల్చోవాలనిపించింది. నిల్చోవాలని నిల్చోవాలో అప్పుడు అప్పులు గారు ఏంటి లాగా అని చెప్పేసి నా మన పెద్దలు అప్పులు గారు వచ్చి చూస్తున్నారు. అప్పుడు కేకలు ఆడుతా ఉన్నారు. ఏమైంది అంటే ఒక అతను ఎవరు బాబు పడిపోయి చనిపోయాడని అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అవునా అని చెప్పేసి వారు నేను ఇద్దరం వెళ్ళేసరికి వీళ్ళ మేనమామ, బాబు వాళ్ళ మేనమామ ఆ- ఆ- ఆ పక్కనే ఉన్నటువంటి గొయ్యి ఏదైతుందో మన చర్చికి పక్కనే ఉన్నటువంటి ఆ పెద్ద గోతులో ఈ బాబు పడిపోయి చాలా సమయం అయిపోయిందండి. అప్పటికి అయిపోతే ఆ వీళ్ళు బాబు వాళ్ళ నాన్నగారు వచ్చి దిగిపోయారు. కానీ ఈత రాదట అతనికి. ఈత రాకపోతే అతను నీళ్లు తాగేసాడు. ఆ తర్వాత తినొచ్చి ఆ మీరు ఆ, లోపల దిగారు కదా, ఆ, ఎలా- ఎంత పట్టిందా బాబు పట్టుకోవడానికి?
ఫస్ట్ ఒకసారి దిగాను సార్.
ఆ,
కిందకి వెళ్ళేటప్పుడు నాకు ఇవ్వు రాదు.
నీవు తాగలేదు. ఆ,
అంటే అక్కడ ఉన్న చూసిన వాళ్ళందరికీ పిల్లలు పిల్లలు చెప్తే మళ్ళీ ఒకసారి దిగాను నేను.
ఆ.
సార్ మళ్ళీ దిగిన తర్వాత కిందకి వెళ్ళేటప్పటికి టీ షర్ట్ దిగుతున్నాను. టీ షర్ట్ దిగేటప్పుడు టీ షర్ట్ తీసుకుంది. నాకు కూడా సింగులాగా వారం పోయి నాకు కూడా సింగ్ కూడా
వచ్చేసింది. ఫస్ట్ టైం మీరు దొరకలేదు, సెకండ్ టైం ట్రై చేస్తే ఎప్పటికో దొరకలేదు. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఏ చలనం కానీ ఇంకా అసలు ఆలోచన కూడా లేదు.
లేదండి సార్.
వాళ్ళ నాన్నగారు ఆ పక్క పడిపోయి ఏడుస్తా ఉన్నారు, ఇతను పట్టుకొని వచ్చారు. ఎవరు ఆ, మీ బాబుని ఎత్తుకొని ఉన్నారు? ఎవరి పేరేంటమ్మా? రండి. మీరు బాబు ఆ, తల్లి కదా? ఏం పేరు?
సరోజిని.
సరే. ఈ లిఖిత్ రెడ్డి వాళ్ళ అమ్మగారు, తను వాళ్ళ హస్బెండ్ ఏమో చాలా దారుణంగా ఏడుస్తా ఉన్నాడు. తిను బయటికి తీసుకొచ్చాడు. వీళ్ళ పెద్దమ్మ ఆ పెద్దమ్మ ఎత్తుకొని ఆ, అప్పటికి కింద చాలాసేపు నొక్కారు కదా వాటర్.
నొక్కారు కానీ ఏమీ చలనం లేదు. అసలు ఎటువంటి బాబు దగ్గర ఎటువంటి చలనం కానీ బ్రీతింగ్ కానీ ఏమి కనపడట్లేదు. అందరూ పక్కన వాళ్ళందరూ మాట్లాడేటటువంటి చనిపోయాడు అబ్బాయి అని చెప్పేసి అన్నారు. ఆ అయితే అప్పుడు నేను అక్కడ వెళ్ళేసరికి వీళ్ళ పెద్దమ్మ గారి ఊళ్ళో ఈ అబ్బాయి ఉన్నాడు. కళ్ళ నాకు నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. ఆ టైంలో నా మనసులో అనిపించింది అనమాట, ఇది ప్రార్థన చేయి, ప్రార్థన ఒకసారి చేద్దామని చెప్పేసి అనిపించి ఈ బాబు తల మీద పెట్టి యేసు నామములో అనేసరికి అన్నాడు. ఇలా పెట్టగానే ఊపిరి వచ్చింది. ఫస్ట్ టైం అనమాట. నేను పట్టుకుని చూశాను, పల్స్ పట్టుకుని చూశాను, ఇక్కడ పట్టుకుని చూశాను, ఏమీ లేదు. కళ్ళు ఇవి తిరిగిపోయింది కదా, కళ్ళు మూతలు పట్టుకుని అసలు చూసే పరిస్థితి లేదు, ఏమీ లేదు. అప్పుడు నిజంగా దేవుడు అద్భుతమైన కార్యం అనమాట. నేను కూడా ఆ ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు. వెంటనే చేయి పెట్టమని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం, ఈ బాబు తల మీద ఇలా పెట్టగానే యేసు నామం అనేసరికి ఒకేసారి ఊపిరి పెద్ద ఊపిరి తీసి అది ఊపిరి తీస్తున్నాడు అన్నారు. ఈ పెద్దమ్మ అనుకుంటారు, వీళ్ళు పెద్దమ్మ అది ఊపిరి తీస్తున్నాడు అంటే ఇమీడియట్ గా పదండి హాస్పిటల్కి మన కార్లు తీసుకెళ్ళిపోతారు. కార్లు తాళాలేమో నా దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఎవరికి వచ్చినా లేట్ అయిపోతుంది. నేను కార్ తిరిగి తీసుకురావడానికి అంత టైం లేక నేను ఏం చేశానంటే అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, అర్జెంట్ బట్టి కుటుంబ హాస్పిటల్కి, మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి మళ్ళీ వచ్చాను. ఈ రోజు ఈ బాబు చనిపోయి తిరిగి లేచినటువంటి రోజుగా ఉంది. చనిపోయి తిరిగి లేచా. అందరూ చనిపోయి పేపర్ వాళ్ళు కూడా చనిపోయారని రాసేసారు. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం సజీవంగా ఈ బాబు ఈ స్థలంలో ఉండడం అనేటటువంటిది. ఈ రెడ్డి గారికి దేవుడు కృప ఉంది ఈ భూమి మీద ఆయుస్. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు నేను ఫోన్ చేస్తే ఈ బాబు అన్నాడట, నేను చట్టే చర్చికి వెళ్తానన్నా అన్నాడంట. చర్చికి వెళ్తానన్నావా?
అవునండి.
నీ పేరేం పేరు?
నిఖిల్ సమీప్ రెడ్డి.
సో ఈ అబ్బాయికి ఈ అబ్బాయి నేను చర్చికి వెళ్తా వస్తానని చెప్పేసి అని వచ్చాడు అన్నమాట. నిజంగా దేవుడు కృప చూపించాడు. ఆ ఇది ఒక సజీవమైన సాక్ష్యము. ప్రార్థించగా అద్భుత రీతిలో తన ప్రాణం తిరిగి రావటము, ఈ దినాన్న వాళ్ళ మామయ్య వాళ్ళ అమ్మగారితో కలిసి వచ్చి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని సాక్ష్యం చెప్తా ఉన్నారు. సజీవుడుగా ఈ రోజు లిఖిత్ రెడ్డి మన మధ్యలో ఉన్నాడు.